Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. కొన్ని కారణాల వల్ల గ్రీన్ స్క్రీన్ పైన చెప్పడం జరుగుతుంది ఈ మీన రాశి వారి రాశి ఫలాలు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే నేను ధనుసు రాశి వారు కూడా చెప్పలేదు రాశి ఫలాలు ఈ జూన్ 16 to 30, అవి కూడా ఈరోజు చెప్తాను, మీరు చూడడానికి ప్రయత్నించండి. తక్కువ సమయం లోపల కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. సమయం కాస్త తక్కువ ఉండడం వల్ల మీకోసం వీడియో చేయడం అయితే జరగబోతుంది. చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం గ్రహస్థితి కనుక మీరు పరిశీలించినట్లయితే చతుర్థ స్థానం లోపల త్రిగ్రహ యోగం అయితే నడుస్తుంది. అంటే రవి, బుధుడు అదే రకంగా శుక్రుని కలయిక నడుస్తుంది. అలా దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి ప్రత్యేకంగా బాగానే ఉన్నాడు. గురు బలం అయితే ఇక్కడ మీన రాశి వారికి అయితే కనబడుతుంది. కానీ కుజ బలం కూడా ఉంది మీన రాశి వారికి. అలా అని కాదు కుజ బలం లేదని, కుజ బలం కూడా మీన రాశి వారికి ఉంది, గురు బలం కూడా ఉంది. ఇక్కడ శని అదే రకంగా రాహు రెండు గ్రహాలు మిమ్మల్ని చాలా వేధించబోతున్నారు. రెండు గ్రహాలు మీకు రాబోయే రోజుల్లో చాలా వేధించబోతున్నారు. శని ఎలా వేధించుతాడంటే శని మనం ఈ రోజు అనుకున్న పని అస్సలు కానివ్వడు. శనిదేవుడు ఎలా అంటే వేధించుతాడంటే పని అస్సలు కానివ్వడు. అని ఏదైతే మనం చాలా బలంగా చాలా కఠోరంగా చేయడానికి మనం ప్రయత్నించుతామో అందులో అడ్డంకులు చాలా ఎక్కువ తెస్తుంటాడు. అందులోనే అడ్డంకులు చాలా ఎక్కువ అయితే తెస్తుంటాడు. ఇక రాబోయే రోజుల్లో పరిస్థితి అలాగే ఉండబోతుంది. ఎందుకలా అంటే ఇప్పుడు మీ మనసు రాబోయే రోజులు ఎలా ఉంటుందో తెలుసుకోండి. చతుర్థ స్థానం ఇది మన మనసు స్థానం. చతుర్థ స్థానం లోపల బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, రవి ఉన్నాడు. ఈ బుధుణ్ణి అదే రకంగా శుక్రుణ్ణి రవి అస్తం చేస్తాడు. ఓకే, ఇక్కడ రవి బలం పెంచుకుంటాడు, రవి బలం పెంచుకుంటాడు. ఒక రకంగా మీరు చూసుకున్నట్లయితే అంటే మీన రాశి వారికి రవి షష్టాధిపతి అవుతాడు. షష్టాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే ఏమవుద్దంటే మన మనసే మనకు శత్రు అవుతుంది. మీరు ఈ మాట ఎప్పుడైనా విన్నే ఉంటారు, మీకు అర్థమవుద్ది. కొందరి మనసు కొందరికి శత్రు అవుతుంది. ఎందుకంటే మన మనసు మన శత్రు కాకపోయినా పక్క వాళ్ళకి శత్రు ఎలా అవుద్ది. కానీ ఈసారి ఎలా ఉండదు. ఈసారి మన మనసు మనకే శత్రు అవుతుంటది. మనకు అసలు ఏం అర్థం అవ్వదు. ఫస్ట్ ఏంటంటే మనకు అసలు ఏం అర్థం అవ్వదు. రెండోది, మనము బుధుని కూడా అస్తం చేసాము, శుక్రుని కూడా అస్తం చేయడం వల్ల ఏంటంటే మనం చేయాల్సిన పని కూడా సరిగ్గా చేయము. మూడో విషయం ఏంటంటే మనం ఇతరుల పట్ల ఎక్కువ ఆలోచిస్తుంటాము.
మూడో విషయం ఏంటంటే మనం ఇతరుల పట్ల ఎక్కువ ఆలోచించుతుంటాము. ఇక్కడ ఇతరుల పట్ల ఎక్కువ ఆలోచించడం వల్ల మనసులో ఒక భయం పెరుగుతుంటది. ఆ వ్యక్తి మన నుంచి దూరం అయితే పోడు కదా, ఆ వ్యక్తి వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ కూడా రావు కదా అంటే ఎక్కువ టేక్ కేర్ చేస్తుంటాం మనం పక్క వాళ్ళ కోసం, మన కోసం అలా ఎక్కువ ఉండదు. కానీ మన పని చూసుకున్నట్లయితే మన పని ఎక్కడో మూలకెళ్ళి పడింది ఉంటుంది. కానీ అవతల వ్యక్తి పనికి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల మన జీవితం లోపల కొన్ని కష్టాలు నష్టాలు అయితే ఎదుర్కొంటుంటాము. ఇక రాబోయే రోజులు అలా ఉంటుందంటే కాదు, రాబోయే రోజులు చాలా కఠినంగా ఉంటుంది. మనసు పట్ల నియంత్రణ చాలా అవసరం రాబోయే రోజులు మీనరాశి వారికి. మనసు పట్ల నియంత్రణ కనుక లేకపోతే మీన రాశి వారికి చాలా భయంకరంగా అయితే ఉండబోతుంది. నేను మీ మాట నీకు మిమ్మల్ని భయపెట్టడానికి అయితే చెప్పట్లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడైతే దీన్ని అనుభవించుతారో అప్పుడు మీకు యాక్చువల్గా దీని అనుభవం అయితే అవుద్ది. నేను చెప్పిన మాట అప్పుడు మీకు అయితే నిజమైతే అర్థం అవుద్ది. అని ఇంకో పాయింట్ ఏంటంటే రాశిలో రాహు ఉన్నాడు, రాశిలోనే రాహు ఉన్నాడు, మీన రాశి లోపల రాహు ఉన్నాడు. రాహు ఒక స్వభావం తెలుసుకోండి. రాహు ఎప్పుడు కూడా ఒక మాట చాలా ఎక్కువ చేయిస్తుంటాడు. ఏంటంటే లేనిది కూడా ఉన్నట్టు చూపిస్తుంటాడు, లేనిది కూడా ఉన్నట్టు చూపిస్తుంటాడు. ఇప్పుడు ఒక వ్యక్తికి లేనిది ఉన్నట్టు కనిపించినా కూడా అక్కడ లేదని మనకు తెలుసు, కానీ ఆ వ్యక్తికి తెలియదు, ఆ వ్యక్తికి తెలియదు. ఆ వ్యక్తి దాని వెనకాలనే పరిగెడుతుంటుంటారు. దీని లోపల అవుద్ది ఏంటంటే సొంత టైం వేస్ట్ అవుతుంది, పక్క వాళ్ళు కూడా టైం వేస్ట్ అవుతుంది, పరువు కూడా కొన్నిసార్లు పోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఏది యాక్చువల్ స్థితి ఉందో దాన్ని తెలుసుకోకపోవడం అజ్ఞానం అంటారు. ఇక్కడ మీన రాశి వారికి రాశి లోపల రాహు ఉండడం వల్ల ఇది ఒక రకమైన అజ్ఞానం అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మీన రాశి ఇది చాలా సెన్సిటివ్ రాశి. మీన రాశి అయితే చాలా సెన్సిటివ్ రాశి, ఎందుకంటే ఇది ఒక బ్రాహ్మణ రాశి. శుక్రుడు ఇందులోనే ఉచ్చ రాశి పొందాడు. శుక్రునికి మీనరాశి ఉచ్చరాశి ఎందుకు వచ్చింది మీకు ఎప్పుడైనా అర్థమవుతే మీకు అర్థమవుతుంది చెప్పాల్సిన విషయం ఏంటంటే. కానీ శుక్రుడు మీ రాశిలో చతుర్థంలో ఉన్నాడు. కానీ ఈ గోచరం లోపల రెండు శుభకార్యాలు జరుగుతాయి. ఈ గోచర సమయకాలంలో రెండు శుభకార్యాలు జరుగుతాయి. ఒకటి, మీరు చాలా రోజుల నుంచి ఏ వ్యక్తి కోసం అయితే ఏ వ్యక్తితో అయితే మాట్లాడడానికి చాలా ప్రయత్నిస్తున్నారో ఆ వ్యక్తితో పాటు అంటే కాస్త సంభాషణ అయితే జరుగుద్ది, కన్వర్సేషన్ అయితే జరుగుద్ది. రెండోది ఏంటంటే ఇక్కడ మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ గురువు ఉండబోతున్నాడు. గురువు రాశి నుంచి తృతీయ స్థానంలో ఉండడం వల్ల, కుజుడు రాశి నుంచి ధనస్థానంలో ఉండడం వల్ల మీ ఆత్మబలం ఏదైతే ఉందో, మీరు చేయాల్సిన పని ఏదైతే ఉందో, మీ జాతకంలో శుక్రుడు అదే రకంగా దేవగురు బృహస్పతి సరైన స్థితిలో ఉన్నట్లయితే ఈ గోచర సమయకాలం మీకు మంచి సెన్సిటివ్ బుద్ధితో పాటు ఒక డీప్లీ నాలెడ్జ్ కూడా ఇవ్వబోతుంది. డీప్లీ నాలెడ్జ్, అంత ఇంత కాదు, డీప్లీ నాలెడ్జ్. ఈ డీప్లీ నాలెడ్జ్ మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ఈ డీప్లీ నాలెడ్జ్ మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. కానీ ఒక మాట చెప్తాను, వ్యాపారస్తులకి కాస్త బాగుండబోతుంది. కాస్త వ్యాపారం లోపల బిజీ పొందబోతున్నారు. కార్యక్షేత్రాలు ఎవరైతే జాబ్ చేస్తున్నారో జాబ్ చేసే చోటు కాస్త చిన్న చిన్న విషయాల లోపల గొడవలు అయితే అవుతాయి, తగులుతాయి, తప్పకుండా అవుతుంటాయి. మూడో విషయం ఏంటంటే ఆరోగ్యం అంతా అనుకూలంగా అయితే కనిపించలేదు. ప్రత్యేకంగా ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకంత బాగాలేదు.
ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే మదర్ హెల్త్ అంతా సక్రమంగా అయితే అస్సలు ఉండదు. అండ్ దాంతోపాటు మీ నాన్నగారు కావచ్చు, అదే రకంగా మీ గురువు గారు కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం కూడా అంత సక్రమంగా అయితే ఉండదు. ఇంకో విషయం ఏంటంటే విద్యార్థులకి ఈ సమయం లోపల తప్పుడు నిర్ణయాలు ఎక్కువ తీసుకోబోతున్నారు. విద్యార్థులు ఈ రాబోయే రోజుల్లో తప్పు నిర్ణయాలు ఎక్కువ తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది. ఇక అదృష్ట యోగ సహకారం కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే బుద్ధి బలాన్ని ఎక్కువ ఉపయోగించుతారో, మనసు బలాన్ని కాదు నేను చెప్పేది, బుద్ధి బలాన్ని ఎవరైతే ఎక్కువ ఉపయోగించుతారో వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ 15 రోజులు లైఫ్ని చాలా బాగా లీడ్ చేయగలుగుతారు. లేకపోతే కాస్త మిస్అండర్స్టాండింగ్ వల్ల టైం వేస్ట్ అయితే అయ్యే అవకాశం ఎక్కువగా రాబోయే రోజుల్లో కనబడుతుంది మీనరాశి వరకు. కొన్ని పరిహారాలు మీరు తప్పకుండా చేయాల్సిందే. శ్రీమాత్రే నమః.